ఏంటి?
తీసుకోండి.
దేనికి? ఎవరికి?
ఒక అందమైన అమ్మాయికి. తన కళ్ళల్లో వెన్నెల విరబూసినట్టు ఓ మెరుపుంటుంది. తన నవ్వులో అందమైన ఒక జలపాతం ఎగిరి దూకుతుంటుంది. చీకటిని కూడా అందంగా మార్చే ఓ చందమామ తన రూపం. ఆ అందానికి దిష్టి తగలకుండా తన మొహం మీద ఓ మచ్చ కూడా ఉంటుంది.
తను మాట్లాడుతోంది నీకోసమేనా? యా, తను మాట్లాడుతోంది నీకోసమే కదా? నాకు అదే అనిపిస్తోంది. మీ అమ్మ చెప్పిన రాకుమారుడు తినేనా? ఒక అబ్బాయి ఫస్ట్ టైం నిన్ను పొగుడుతుంటే మా సోది వింటావేంటే? ప్లీజ్ ముందు మీరు మాయమైపోండి.
Hello, I love you. ఒకసారి చూడండి madam. I'm very sorry madam, I'm extremely sorry madam. ఇదంతా ఒక prank video. We're coming from crazy prank YouTube channel. చూసారు ఆడియన్స్, ఈ మేడంని ఎలా Prank చేసాము.
అబ్బా.
ఇలాంటి మరిన్ని Prank videos కోసం మా ఛానల్ని, మా videos ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొట్టడం మాత్రం.
కత్తితో గొంతు కోయడం, emtions తో Prank చేయడం రెండు మర్డర్సే. I pity you.
కత్తితో గొంతు కోయడం, emtions తో Prank చేయడం రెండు మర్డర్సే. I pity you.